ipl 2025 season mega వేలానికి ఫ్రాంచైజీలన్నీ రెడీ అవుతున్నాయి. ఈ ఏడాది డిసెంబర్లో మెగా వేలం జరగనుండగా ఫ్రాంచైజీలన్నీ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాయి. భారత క్రికెట్ నియంత్రణ మండలి కూడా వేలం నిర్వహణపై ఫోకస్ పెట్టింది. ఇప్పటికే ఫ్రాంచైజీలతో సమావేశం నిర్వహించి వారి సలహాలు, సూచనలను స్వీకరించింది. అయితే రీటెన్షన్ పాలసీని ఇంకా బీసీసీఐ ప్రకటించలేదు. గత మెగా వేలం రూల్స్ ప్రకారం ప్రతి జట్టు గరిష్టంగా నలుగురు నుంచి ఐదుగురు ఆటగాళ్లను మాత్రమే రిటైన్ చేసుకునే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఫ్రాంచైజీలన్నీ రిటైన్ చేసుకునే ఆటగాళ్ల జాబితాతో పాటు వేలంలో కొనుగోలు చేయాల్సిన ఆటగాళ్లపై ఫోకస్ పెట్టాయి. Sunrisers Hyderabad ఫ్రాంచైజీ తెలుగు తేజం హైదరాబాద్ స్టార్ తిలక్ వర్మపై కన్నేసినట్లు తెలుస్తుంది. ప్రజెంట్ ముంబై ఇండియన్స్ జట్టులో ఉన్న తిలక్ వర్మ అద్భుతమైన ప్రదర్శనతో అందరి దృష్టిని ఆకర్షించాడు. ముంబై తరపున మెరుగైన ప్రదర్శన చేసి భారత్ జట్టు తరపున అంతర్జాతీయ క్రికెట్ కూడా ఆడాడు. అయితే మెగా వేలం రూల్స్ ప్రకారం ముంబై ఇండియన్స్ తిలక్ వర్మను రీటైన్ చేసుకునే పరిస్థితి లేదు. ఆ జట్టు కెప్టెన్ హార్దిక్ పాండ్యాతో పాటు స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా, సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మలను రీటైన్ చేసుకునే ఛాన్స్ ఉంది. దాంతో తిలక్ వర్మ వేలం బరిలో దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ ఫ్రాంచైజీలకు రైట్ టు మ్యాచ్ అవకాశాన్ని బీసీసీఐ కల్పిస్తే దాన్ని ముంబై తిలక్ వర్మ కోసం ఉపయోగించుకోవచ్చు. అలా కూడా సాధ్యం కాకపోతే మాత్రం తిలక్ వర్మను కొనుగోలు చేయాలని సన్ రైజర్స్ హైదరాబాద్ భావిస్తుంది. విదేశీ ఆటగాళ్లపై పూర్తిగా ఆధారపడి ఉన్న హైదరాబాద్ జట్టు ఆ సమస్యను అధిగమించాలనుకుంటుంది. ఈ క్రమంలోనే మిడిల్ ఆర్డర్లో సత్తా చాటగల తిలక్ వర్మను కొనుగోలు చేయాలనుకుంటుంది. తిలక్ వర్మతో పాటు మరికొంతమంది భారత స్టార్ ఆటగాళ్లపై సన్ రైజర్స్ హైదరాబాద్ ఫోకస్ పెట్టింది. తిలక్ వర్మను తీసుకుంటే లోకల్గా కూడా తమకు కలిసొస్తుందని ఆ జట్టు భావిస్తుంది. బ్యాటింగ్తో పాటు బౌలింగ్ చేయగల సామర్థ్యం ఉండటం, లెఫ్ట్ ఆర్మ్ బ్యాటర్ కావడంతో తిలక్ వర్మకు మంచి డిమాండ్ ఉంది. అతని కోసం సన్ రైజర్స్ హైదరాబాద్తో పాటు ఇతర ఫ్రాంచైజీలు కూడా పోటీ పడనున్నాయి.